హలో నమస్తే, నేను journalist ynr. రెండు ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు మేము అక్కడ పోటీ చేయము అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన 59 మంది కొత్త ఇన్ఛార్జీల జాబితాలో Kurnool, Tirupati కి సంబంధించి పార్లమెంట్ ఇన్ఛార్జీలుగా ప్రకటించిన వాళ్ళు పార్టీ పైన తిరుగుబావుటా ఎగరేస్తున్నారు. Kurnool ఎంపీగా మంత్రి గుమ్మనూరు జయరాంని ప్రకటించారు. gummanur jayaram తాను ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పోటీ చేయను అంటున్నారు. అక్కడ పోటీ చేసే ఆలోచనలో లేను అంటున్నారు. ఆయన జేబులో బీఫామ్ ఉంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను అక్కడ పోటీ చేయను, ఆలూరు నుంచే పోటీ చేస్తానని చెప్తూ వస్తున్నారు. ఎన్నికలకి ఇంకా సమయం ఉంది, అప్పుడు డెసిషన్ తీసుకుందాం, అప్పటి వరకు ఆలూరులో పోటీ చేయడానికి సంబంధించి ప్రయత్నం చేస్తూనే ఉంటానని చెప్పారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆయన పార్టీ నాయకత్వానికి కూడా అందుబాటులో లేకుండా పోయారు. ఆయన ఎక్కడున్నారో తెలియని పరిస్థితి ఉంది అంటూ వార్తలు వస్తూ ఉన్నాయి. సో gummanur jayaram అక్కడ పోటీ చేసే పరిస్థితి ఇక లేదు అని ఒక నిర్ధారణకు వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ బివై రామయ్య మాజీ మేయర్ ఆయన్ని బరిలో దింపాలని ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. నిజానికి Kurnool పార్లమెంటు స్థానం తెలుగుదేశం పార్టీకి చాలా కష్టమైన స్థానం. అది తెలుగుదేశం పార్టీ అక్కడ విజయం సాధించింది కేవలం 2 సార్లు మాత్రమే. కేవలం 2 సార్లు మాత్రమే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత అక్కడ విజయం సాధించింది. 1984లో అక్కడ అయ్యప్పరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధిస్తే, ఆ తర్వాత 1999లో కేఈ కృష్ణమూర్తి అక్కడ నుంచి ఎంపీగా విజయం సాధించారు. ఆ తర్వాత ప్రతి సందర్భంలోనూ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థులు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు విజయం సాధిస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఈ స్థానాన్ని గెలిచి దాదాపు 25 సంవత్సరాలు అవుతోంది. సో తెలుగుదేశం పార్టీకి బలం లేని పార్లమెంటు స్థానాల జాబితాలో Kurnool ఉంటుంది. అటువంటి Kurnool స్థానంలో కూడా టిక్కెట్ ఇస్తే పోటీ చేయటానికి అభ్యర్థులు వెనక్కి వెళ్ళే పరిస్థితి ఎందుకుంటుంది అనేది ఇప్పుడు చర్చ జిల్లాలో. ఈజీగా నామినేషన్ వేస్తే అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటే గెలవడానికి అవకాశం ఉన్న నియోజకవర్గం పార్లమెంట్ స్థానం. అటువంటి స్థానానికి సంబంధించిన టికెట్ని వద్దనే పరిస్థితి ఎందుకు వస్తుంది అనే చర్చ జరుగుతోంది. దాంతోపాటు tirupati పార్లమెంట్ స్థానం, ఈవెన్ tirupati పార్లమెంట్ స్థానం కూడా కేవలం రెండే రెండు సార్లు, ఏ రెండు సార్లు అయితే 1984, 99లో Kurnool స్థానాన్ని తెలుగుదేశం పార్టీ గెలిచింది. సేమ్ అలాగే 1999, 1984 ఈ 2 సార్లు మాత్రమే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత ఈ 2 సార్లు మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ. ఈ 2 సార్లు ఒకసారి 1999లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించారు తెలుగుదేశం మద్దతుతో. ఆ తర్వాత 1984లో ఇక్కడ చింతామోహన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. ఈ స్థానంలో కూడా 1999 తర్వాత తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేదు. తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం సాధించారు. ఆ మాటకు వస్తే 1984 తర్వాత తెలుగుదేశం పార్టీ ఈ స్థానంలో తమ గుర్తుపైన విజయం సాధించలేదు.
సో తెలుగుదేశం పార్టీకి అంత టఫ్ సీట్ ఇది. ఇక్కడ ఈ స్థానాన్ని సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలంకు కేటాయించారు. ఆయన ఈ స్థానంలో పోటీ చేయడానికి నిరాకరిస్తున్నారు. ఇక్కడ tirupati సిట్టింగ్ ఎంపీగా ఉన్న గురుమూర్తిని సత్యవేడు వైసీపీ ఇన్ఛార్జిగా పార్టీ ప్రకటించింది. సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలంను tirupati ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇంత సేఫ్ సీట్ని, ఇంత కంఫర్టబుల్ సీట్ని, ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉన్న సీట్ని ఆదిమూలం ఎందుకు వద్దనుకుంటున్నారు? గ్యారంటీగా విజయం సాధించడానికి సంబంధించి అవకాశాలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాన్ని ఎందుకు వద్దనుకుంటున్నారు? ఆయన వద్దనుకోవడం మాత్రమే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన కూడా చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ వెళ్ళి నిన్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్తో సమావేశమయ్యారు. ఈ రెండు స్థానాలని తెలుగుదేశం పార్టీ ఎగ్జాంపుల్స్గా చెప్తోంది. ఈ రెండు స్థానాల్లో కూడా 25 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ విజయమే సాధించని రెండు పార్లమెంటు స్థానాలలో వైసీపీ అభ్యర్థులు పోటీకి భయపడుతున్నారంటే, పోటీ చేయడానికి ముందుకు రావట్లేదంటే, అక్కడ పోటీ చేస్తే గెలుస్తామో లేదో అనే అనుమానంలోకి వెళ్ళిపోయారంటే, ఈవెన్ రాయలసీమలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోండి అంటూ ప్రధానంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు చెప్తూ ఉన్నాయి. ఈ రెండు చోట్ల వైసీపీ ప్రకటించిన అభ్యర్థులు పోటీ చేయకపోవడానికి కారణాలు ఏవైనా చెప్పొచ్చు, కానీ ఈ లాజిక్ ఖచ్చితంగా వ్యాలిడ్ లాజిక్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ పొలిటికల్ కెరీర్ని క్లోజ్ చేయట్లేదు. చాలామందికి ఎమ్మెల్యే అభ్యర్థులకు టికెట్లు కట్ చేస్తున్నారు, టికెట్ లేవని చెప్తున్నారు. కనీసం మీకు టికెట్లు ఇవ్వలేదనే విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పట్లేదు, మాకు చెప్పకుండానే టికెట్లు కేటాయిస్తున్నారంటూ ఆందోళన వాళ్ళలో ఉంటే, ఈ రెండు చోట్ల ఇద్దరికి టికెట్లు కేటాయించినప్పటికీ వాళ్ళు మాకొద్దు మహాప్రభు ఈ టికెట్లు అని వెళ్ళే పరిస్థితి ఉంది అంటే వైసీపీ పైన ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది అనే దానికి ఇది నిదర్శనమని తెలుగుదేశం పార్టీ చెప్తోంది. 2.5 దశాబ్దాలుగా తెలుగుదేశం గెలవని స్థానాల్లో పోటీ చేయడానికి కూడా వైసీపీ అభ్యర్థులు భయపడుతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్తోంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా ఇక్కడ పోటీ చేయడానికి సుముఖత చూపని అభ్యర్థులను బుజ్జగించే ప్రయత్నం కాకుండా కొత్త వాళ్ళ వైపు దృష్టి పెడుతోంది, కొత్త అభ్యర్థులను అక్కడ ప్రకటించే ఏర్పాటు చేస్తోంది. సో వైసీపీ అభ్యర్థులు పోటీకి వెనకాడటం బట్టి చూస్తే వైసీపీకి రెండు స్థానాలు అంత టఫ్ఫా, ఈ రెండు స్థానాల్లో గెలవడం అంత కష్టమా అనే ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. దీనిపైన వైసీపీ ఏ రకంగా రెస్పాండ్ అవుతుందో చూడాల్సి ఉంది.